హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఈరోజు వీడియో వేస్ట్ క్లాత్లతో మీకు hairbands అనేది నేను 3 టిప్స్గా మీకు షేర్ చేసుకుంటున్నాను. ఇలాగా వేస్ట్ క్లాత్ని తీసుకునేసి మనం ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటాం కదా, అవి పడేయకుండా అందమైన hairbands అనేది రెడీ చేసుకోవచ్చండి. మనము క్యాప్ అనేది తీసుకునేసి ఇలా 8 8 కంటైనర్ క్యాప్స్ అనేది ఉంటాయి కదండి, ఆ క్యాప్ అనేది సహాయంతో మనము రౌండ్గా క్లాత్ని కట్ చేసుకునేసి వీడియోలో చూపించే విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది 8 స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ నీడిల్కి ఎక్కించుకునేసి కుట్టుకోవాలండి. ఇలాగా చుట్టూ రౌండ్గా కుట్టేసిన తర్వాత థ్రెడ్ను పైకి లాగేసినామంటే మనకు ఫ్లవర్ లాగా వస్తుందండి. ఇలాగ ఫ్లవర్ లాగా వచ్చిన దానికి మధ్యలో ఒక 2 టైమ్స్ మళ్ళీ కాటన్ థ్రెడ్తో కుట్టేసుకున్నామంటే మనకు అందమైన ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. దానికి మధ్యలో పర్ల్ కానీ లేదా బీట్ కానీ పెట్టుకోవచ్చండి. నేను ఫ్లవర్ బీట్ అనేది పెట్టుకునేసి 2 టైమ్స్ కుట్టేసి హెయిర్ బ్యాండ్ మనము బ్యాక్ సైడు జాయింట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ హెయిర్ బ్యాండ్ కానీ లేదా హెయిర్ క్లిప్స్ ఉంటాయి కదండి, హెయిర్ క్లిప్స్ అయితే మరీ ఈజీ అండి. హెయిర్ క్లిప్స్కు మనము ఫెవికల్ అప్లై చేసేసి ఈ ఫ్లవర్ అనేది మనం స్టిక్ చేసుకునేసి ఒక 5 మినిట్స్ అనేది ఉన్నామంటే ఆ 5 మినిట్స్ కారిపోతుంది. అందమైన ఫ్లవర్ హెయిర్ క్లిప్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలాగా నేను వీడియోలో చూపించే విధంగా ఫ్లవర్ బీట్ అనేది కుట్టేసుకోవాలండి. కుట్టిన తర్వాత హెయిర్ బ్యాండ్ అనేది తీసుకునేసి జాయింట్ చేస్తున్నాను చూడండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఇలాగా చాలా వరకు వీడియోస్ నేను చేశాను కదండి, ఈ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా మనము hairbands, hair clips అనేది కూడా వేస్ట్ క్లాత్ను పడేయకుండా వాటితో మ్యాచింగ్ hairbands అనేది రెడీ చేసుకోవచ్చు. మీకు ఈరోజు 3 టిప్స్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాగా మనం హెయిర్ బ్యాండ్ అనేది ఒక 3 టైమ్స్ అనేది కుట్టేసుకునేసి తర్వాత 2 టైమ్స్ ముడి వేసుకున్నామంటే సరిపోతుందండి. హెయిర్ బ్యాండ్ అనేది అటాచ్ అయిపోతుంది. ఇలాగ చేసుకోవాలండి. మీకు ఈ టిప్పు నచ్చింది అనుకుంటాను. చూడండి, ఫ్లవర్ హెయిర్ బ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. సెకండ్ టిప్ అండి, ఇలాగా బార్డర్ లాగా ఉండే క్లాత్ని తీసుకున్నాను మరొకటి. ఇలా తీసుకునేసి ఒక లాంగ్ స్కేల్ పొడవు తీసుకుని వెడల్పు అనేది ఒక 4 ఇంచెస్ వెడల్పు ఉంది బార్డరు. ఆ లెంత్ క్లాత్ని తీసుకునేసి 8 స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ కానీ యాంకర్ థ్రెడ్ కానీ తీసుకుని నీడిల్కు ముడి వేసుకునేసి ఈ క్లాత్కు మనము 4 ఇంచెస్ ఉన్నదని చెప్పాను కదా, దానికి మధ్యలో మనము ఈ రన్నింగ్ స్టిచ్ అనేది దగ్గర దగ్గరకు కుట్టుకోవాలండి. కుట్టుకునేసి చివరికి లాగినామంటే ఈ విధంగా వస్తుంది. తర్వాత ఇటు సైడ్ అంటే మనము స్టార్టింగ్ చేసాం చూడండి, ఆ క్లాత్కు మళ్ళా మనం జాయింట్ చేసేసుకున్నామంటే ఫ్లవర్ లాగా వస్తుంది. ఈ ఫ్లవర్ కూడా మనము హెయిర్ బ్యాండ్ కానీ లేదా హెయిర్ క్లిప్ కానీ అటాచ్ చేసుకోవచ్చండి. ఇలాగా సెకండ్ టిప్ అనేది నేను మీతో షేర్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ ఫ్లవర్స్ను మనము మ్యాచింగ్ ఒకవేళ శారీలో క్లాత్ అనేది కొద్దిగా తీసేసుకునేసి మ్యాచింగ్ ఫ్లవర్ లాగా కూడా చేసుకోవచ్చు. ఈ ఫ్లవర్ను హెయిర్ బ్యాండ్కు జాయిన్ చేస్తే సరిపోతుందండి. థర్డ్ టిప్ అండి. ఈ థర్డ్ టిప్ నేను క్లాత్ అనేది వేస్ట్ క్లాత్ మరొకటి తీసుకున్నాను. వీడియోలో చూపించే విధంగా కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. 2 లేయర్స్గా ఉందండి ఈ క్లాత్. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా క్రాస్ను కట్ చేసుకునేసి స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. లాంగ్ స్కేల్ పొడవు అనేది కట్ చేసుకున్నాను. అది 2 లేయర్స్గా ఉంది. తర్వాత యాంకర్ థ్రెడ్ తీసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా మనము క్లాత్ను అనేది మర్చుకోవాలండి. ఇలాగా మనము నేను వీడియోలో చూపించే విధంగా మన ఫింగర్స్తో నీట్గా క్లాత్ను మర్చుకున్నామంటే 3 లేయర్స్ కానీ లేదా 4 లేయర్స్గా కానీ మనకు పాకెట్ అనేది వస్తుంది. ఈ పాకెట్కు యాంకర్ థ్రెడ్ లేదా రన్నింగ్ స్టిచ్ కుట్టేదానికి యాంకర్ థ్రెడ్ కానీ కాటన్ థ్రెడ్ కానీ తీసుకుని నీడిల్కి ఎక్కించుకొని ఈ విధంగా మనం రన్నింగ్ స్టిచ్ అనేది దగ్గర దగ్గరకు కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకునేసిన తర్వాత ఈ పాకెట్ను మనము మామూలుగా షాపింగ్కి వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, వాటిలో ఒక సైడ్కు పిన్ పెట్టేసి పెట్టుకున్నామంటే దీంట్లో మనకు ఇంపార్టెంట్ పేపర్స్, మనీ కానీ పెట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ 3 టిప్స్లో మీకు ఏది నచ్చిందో అది కమెంట్లో తెలపండి. సబ్స్క్రైబ్ చేయండి.